దేశ రాజకీయాలు రోజురోజుకూ అనూహ్య మలుపులు తిరుగుతున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ధైర్యం చాలదంటూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి ధైర్యంతో పోల్చి చూసి తృణమూల్ కాంగ్రెస్ నాయకులు కళ్యాణ్ బెనర్జీ చేసినట్లుగా ఊహించని ఒక వ్యాఖ్య ఇప్పుడు ఢిల్లీ నుంచి గల్లీ దాకా చర్చకు దారితీసింది. హే హే నీకు వైఎస్ జగన్ గారి ధైర్యం కూడా లేదు అని ఆయన మోడీని ఉద్దేశించి అన్నారన్న ఊహాజనిత ప్రచారం వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి? ఈ రెండు ప్రాంతీయ రాజకీయ శక్తుల ధైర్యం ఎలా పోల్చబడుతుంది? పార్లమెంటు వేదికపై ప్రధాని నరేంద్ర మోడీని పదేపదే విమర్శించడంలో, వ్యంగ్యంగా అనుకరించడంలో కళ్యాణ్ బెనర్జీ తరచూ వార్తల్లో నిలుస్తుంటారు. అయితే ఆయన ఒక ప్రాంతీయ పార్టీ అధినేత జగన్ను ఉదహరిస్తూ దేశ ప్రధాని ధైర్యాన్ని ప్రస్తా ప్రస్తావించడం కేవలం మాటల గారడీ కాదు. దాని వెనుక లోతైన రాజకీయ వ్యూహం దాగి ఉందనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. సార్వత్రిక ఎన్నికల ఫలితాల తర్వాత జాతీయ రాజకీయాల్లో ప్రాంతీయ పార్టీల పాత్ర అనూహ్యంగా పెరిగింది. ఈ నేపథ్యంలో వైఎస్ జగన్ ధైర్యాన్ని బెనర్జీ ప్రస్తావించడం రెండు ప్రధాన అంశాలను సూచిస్తుంది. మొదటిది, కేంద్ర ప్రభుత్వంతో స్థిరంగా పోరాడే తత్వం. వైఎస్ జగన్మోహన్రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ప్రభుత్వం అనేక ఆర్థిక, రాజకీయ సవాళ్లను ఎదుర్కొంది. కేంద్రంతో సంబంధాలు నే నెరుపుతూనే రాష్ట్ర ప్రయోజనాల విషయంలో రా రాజీపడకుండా తన విధానాలను ముందుకు తీసుకెళ్లడంలో ఆయన తీసుకున్న నిర్ణయాలు ప్రత్యేకంగా నిలిచాయి. సంక్షేమ పథకాల అమలులో కేంద్రం నుంచి ఆర్థిక సాయం ఆలస్యమైనా లేకపోయినా తనదైన మార్గాల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకునేందుకు ప్రయత్నించారు. సొంత రాష్ట్రంలో బలమైన ప్రతిపక్షం మరియు కేంద్రంలోని అధికార పార్టీతో సవాళ్లు ఉన్న ముఖ్యమంత్రిగా తన విధానాలను దృఢంగా అమలు చేయడంలో జగన్ చూపిన ధైర్యాన్ని బెంగాల్ నేత గుర్తించారనేది ఒక వాదన. రెండోది, వ్యక్తిగత పోరాటం పటిమ. జగన్ రాజకీయ ప్రస్థానం చాలా క్లిష్టమైనా ఆయన ఎదుర్కొన్న వ్యక్తిగత ఆరోపణలు, సుదీర్ఘ పోరాటాల నుంచి బయటపడి పూర్తి మెజారిటీతో అధికారంలోకి రావడం ఒక ధైర్యానికి నిదర్శనం. ఈ పోరాటం పటిమను బెంగాల్లో దీదీ మమతా బెనర్జీ స్టైల్తో పోల్చవచ్చు. అందుకే బెనర్జీ వంటి నాయకులు తమ పోరాటానికి వైఎస్ జగన్ నైతిక మద్దతును లేదా స్ఫూర్తిని జోడించి చూపిస్తారనే అనుమానం కలుగుతుంది. ఈ ప్రాంతీయ నేత ధైర్యాన్ని ఉదహరించి దేశ ప్రధానిని విమర్శించడం ద్వారా కళ్యాణ్ బెనర్జీ జాతీయ స్థాయిలో విపక్షాల ఐక్యతను పరోక్షంగా పిలుపునిస్తున్నారనే కోణంలో చూడవచ్చు. ముఖ్యంగా మోడీ నేతృత్వంలోని కేంద్రం రాష్ట్రాల హక్కులను తగ్గిస్తోందని భావించే ప్రాంతీయ శక్తులు తమ పోరాటానికి ఒక ఉమ్మడి వేదికను, స్ఫూర్తిని వెతుకుతుంటాయి. వైఎస్ జగన్ను ఆదర్శంగా చూపడం ద్వారా బీజేపీకి వ్యతిరేకంగా రాజీలేని పోరాటం చేయాలనే సందేశం ఆయన పంపదలిచారేమో. ఇది ఏమైనా ఏది ఏమైనా రాజకీయాల్లో ధైర్యం అనేది పదవిని బట్టి కాకుండా తీసుకునే నిర్ణయాలు, వాటిని అమలు చేసే పట్టుదలను బట్టి కొలవబడుతుంది. ఈ ఊహాజనిత వ్యాఖ్య ఈ ఇద్దరు నాయకుల భిన్నమైన ధైర్యసాహసాల మధ్య ఒక ఆసక్తికరమైన పోలికను సృష్టిస్తుంది. ఒకరు ఢిల్లీ సింహాసనాన్ని నిలబెట్టుకోవడానికి తీసుకునే ధైర్యమైన నిర్ణయాన్ని, మరొకరు ప్రాంతీయ ఆకాంక్షలను నెరవేర్చడానికి కేంద్రంతో పోరాటానికి చూపించే పట్టుదల. బెనర్జీ వ్యాఖ్య నిజమైతే ఇది కేవలం మాటల యుద్ధం మాత్రమే కాదు, రాబోయే రాజకీయ సమీకరణాలకు ప్రాంతీయ శక్తుల పెరుగుతున్న ప్రాధాన్యత ఒక సంకేతం.